చూడండి, పై అక్షరం ఇంతకుముందు అక్షరాలు రాసాం కదా, అక్షరాల ఆధారంగా పదాలు రాయాలి. ఇక్కడ ఒక పదం ఇచ్చారు చూడండి, కుడుము.
కుడుము.
ఇక్కడ కొమ్ము, కొమ్ములో చూడండి డాక్ కొమ్ము, కాక్ కొమ్ము, మాకు కూడా కొమ్ము ఉంది, కుడుము. ఓకే, అలాగే మనకి కొమ్ము కొమ్ము దీర్ఘంతో వచ్చి రాసి చూద్దాం. ఇక్కడ అన్ని కొమ్ము రాద్దాం, ఇక్కడ కొమ్ము దీర్ఘం రాద్దాం, ఇక్కడ రొత్తం రాద్దాం. ఓకే, ఇక్కడ ఇంకా మనకు తెలిసిన పదం ఇంకా కుడి తెలుసు కదా.
కుడి. కుడి.
కాకి కొమ్మిస్తే కు, డా గుడిస్తే డి, కుడి.
కాకి
ఇంకోటి ఏదైనా పదం చెప్పండి మీరు.
కుడి.
గాకే కొమ్మిస్తే గు, డా కొమ్మిస్తే డి, గుడి. అలాగే కొమ్ము దీర్ఘం మీద ఏదైనా పదం చెప్పండి. కొమ్ము దీర్ఘం మీద
కాకి. కాకి.
కాకి కాకిలో కొమ్ము దీర్ఘం ఎక్కడ ఉంది?
సూది.
సూది. సాకి కొమ్ము దీర్ఘం ఇస్తే సూ, దాకి గుడిస్తే ది, సూది. ఇంకోటి ఏదైనా చెప్పండి.
చెట్టు. ఇసా.
దూది.
దూది. దూది.
దాకే కొమ్ము దీర్ఘం ఇస్తే దూ,
సార్ చెప్తున్నా సార్.
దాకి గుడిస్తే ది, దూది. అలాగే ఇంకోటి ఏదైనా చెప్పండి. కూర.
కూర.
కాకే కొమ్ము దీర్ఘం ఇస్తే కు, రా, కూర.
కూర.
ఈసారి
వృక్షం సార్.
వృక్షం. వాకృతం ఇస్తే రు, క్ష పక్కన సున్నా పెడితే క్షం, వృక్షం.
శృతి.
తర్వాత శృతి, వెరీ గుడ్. షేకి రుత్వం ఇస్తే షు, శృ, తాకే గుడిస్తే తి, శృతి. ఇంకోటి గృహం, వెరీ గుడ్.
చెట్టు. చెట్టు.
గాకే వృత్తం ఇస్తే గృ, హా పక్కన సున్నా పెడితే హం, గృహం.
గృహం.